ఈరోజు దేవుని వాక్యము హెబ్రీ 3:15. నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినము ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై యుందుము అని వాక్యం సెలవిస్తుంది. మనము మొదటి నుంచి ఉన్న విశ్వాసము కలిగి ఈ రోజున ఉండము, అదైతే నిజము. కానీ మనం ఎప్పుడైతే మన విశ్వాసములో, అంటే మనం క్రీస్తుని ఎరిగి రక్షింపబడి అప్పుడున్న విశ్వాసము చివరి వరకు అనంటే ఇప్పటి వరకు అదే విశ్వాసముతో ఉంటున్నామా? లేకపోతే మనము ఆ విశ్వాసం కలిగి ఉండము, మనము నశించిపోతుంటాం, కృంగిపోతుంటాం, మనకంత ఓపిక అనేది ఉండదు. కానీ వాక్యం ఏం సెలవిస్తుందని అంటే ప్రతి దినము ఒకరినొకరు మీరు బుద్ధి చెప్పుకొనుడి అని అంటే, ఒకవేళ నువ్వు దృఢంగా లేకపోతే నీ స్నేహితులే కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ తల్లిదండ్రులే కావచ్చు, వారి ద్వారా నువ్వు బుద్ధి చెప్పించుకోవాలి. ఒకవేళ ఎవరైనా కృంగిపోతుంటే వారికి నువ్వు బుద్ధి చెప్పాలి. ఈ విధంగా ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ దేవుని యందు విశ్వాసములో దృఢపడి ఉన్నట్లయితే చివరిలో మనము మన విశ్వాసముతోనే ఉంటాం. ఆ చివరి వరకు మనం విశ్వాసముతో ఉన్నప్పుడే మనము క్రీస్తులో పాలివారమై ఉంటామని వాక్యం సెలవిస్తుంది. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక.